లండన్లోని ఓవల్ మైదానంలో జరుగుతున్న భారత్ ఇంగ్లాండ్ ఐదవ టెస్టులో mohammedsiraj Harry Brook క్యాచ్ను వదిలేసిన ఘటన భారత్ జట్టుకు భారీ నష్టం కలిగించింది. నాలుగవ రోజు మొదటి సెషన్లో 35వ ఓవర్లో prasidhkrishna బౌలింగ్లో బ్రూక్ షార్ట్ బాల్ను ఫుల్ షాట్ ఆడాడు. సిరాజ్ ఫైన్ లెగ్ వద్ద క్యాచ్ పట్టిన బౌండరీ రోపును తాకడంతో అది సిక్సర్గా మారి బ్రూక్ 19 పరుగుల వద్ద బ్రతికాడు. ఆ తర్వాత బ్రూక్ 98 బంతుల్లో 111 పరుగులతో సెంచరీ సాధించి జో రూట్తో 195 పరుగుల భాగస్వామ్యం నెలకొల్పాడు. ఈ లోపం భారత్ ఆశలపై నీళ్లు చల్లింది. సిరాజ్ ఈ సిరీస్లో 20 వికెట్లతో భారత్ బౌలింగ్కు నాయకత్వం వహిస్తున్నాడు. జాక్ క్రాలీ, ఓలీ పోప్లను అవుట్ చేసిన ఈ క్యాచ్ డ్రాప్ అతని ఫీల్డింగ్పై ప్రశ్నలు లేవనెత్తింది. సిరాజ్ ప్రసిద్ధ్తో క్షమాపణ చెప్పగా లంచ్ బ్రేక్లో ఇద్దరు జట్టు స్ఫూర్తిని చాటారు. రికీ పాంటింగ్ సిరాజ్ లోపాన్ని విమర్శించగా రవిశాస్త్రి అతన్ని సమర్థిస్తూ ఈ తప్పు సిరాజ్ను మరింత ఉత్తేజపరుస్తుందని అన్నాడు. ఇంగ్లాండ్ 374 పరుగుల లక్ష్యాన్ని ఛేదిస్తుండగా ఈ ఘటన భారత్కు కీలక నష్టంగా మారింది.